రాక్ ఫార్మేషన్స్, లేక్స్, ఆ తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, మర్రి చెట్లు, నీమ్ ట్రీస్ మా ఇంటి చుట్టూరు చాలా ఉంటాయి. మా ఏరియాలో ఒక విలేజ్ లా ఉంటది. It's village once upon a time. దానికోసం నేను అక్కడ ఉంటున్నాను. I'm a very nature person. I cannot imagine myself living on 40 floor of Avatar or My Home Bhuja. I cannot imagine. నాకు ఇంకొక 2 కోట్లు చేతిలో పెట్టినా నేను వెళ్ళను.
లేదు, ఏదో ప్రెస్టేజ్ కోసం వాటిలో చాలా మంది ఉంటారు. కానీ
మొన్న ఎవరో అన్నారు, ఇప్పుడు my home భూజానే కృష్ణానగర్ లో ఉంది అని ఎవరో అన్నారు, because most of the people are living there are from film background.
Not only film background, so many people is
At one of my colleague told me, I just heard it.
Like అంటే రియల్ ఎస్టేట్ పీపుల్ అయినా అవ్వచ్చు, మేము కూడా సంథింగ్ డిఫరెంట్ అనుకునే వాళ్ళందరూ అక్కడే ఉంటున్నారు.
ఇక్కడ ఎక్కువ నాయిస్ ఎక్కువైపోయింది, పొల్యూషన్ ఎక్కువైపోయింది. You have lot of scarcity for water. నేను అనుకుంటాను యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ ఈ ఐదు ఏవైతే ఉంటాయో, గాలి, నీరు,
పంచభూతాలు అంటారు వాటిని.
ఏవైతే ఉంటాయో, సన్ లైట్, వీటికి మనం దూరం అవుతున్నాం అంటే we have to think twice. మనం ఆలోచించాలి.
అన్ని చెప్తున్నారు కానీ మీ స్ట్రగుల్స్ గురించి చెప్పట్లేదు.
అడిగితే చెప్తాను. I don't know, నాకు నా స్ట్రగుల్ గురించి చెప్పాలి అని కూడా నాకు తెలియదు.
You should.
But ఎవరు ఏం అడిగినా I only know that I will talk truth. I cannot make up.
Nivita, I will tell you one thing. Nivita అనే అమ్మాయి వచ్చి ఇక్కడ కూర్చొని ఇంటర్వ్యూ ఇస్తుంది, pawan kalyan గారి వరకు వెళ్ళింది అంటే ఈజీగా అయితే వెళ్ళదు కదా నివిత. చాలా ఫేస్ చేసి ఉండాలి ఇండస్ట్రీకి వచ్చింది అంటే. ఇండస్ట్రీ అనేది not only about industry Nivita, we're working somewhere as a lady చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. సో చాలా ఈజీగా వచ్చేసింది, ఏదో వే తీసుకుంది ఈ అమ్మాయి అని చెప్పేసి అనుకోకూడదు. కాకపోతే ఏంటంటే పీపుల్ అన్ఫార్చునేట్ గా పీపుల్ చాలా మంది అలానే థింక్ చేసే వాళ్ళు చాలా ఎక్కువ అయిపోయారు.
Let them think.
Let them think, okay, మనం వాళ్ళని వదిలేసేద్దాము.
ఎంతమంది బ్రెయిన్స్ లోకి వెళ్ళి మీరు ఎంతమంది వైర్లు మారుస్తారు? It's very difficult. Let them think. వాళ్ళకి అలాంటి ఆలోచనలు వస్తున్నాయి పాపం. వాళ్ళు అలాంటి తిండి తింటున్నారు, వాళ్ళు అలాంటి గాలి పీలుస్తున్నారు, వాళ్ళు సరైన తిండి తినడం లేదేమో, సరైన పొల్యూటెడ్ గాలి పీలుస్తున్నారేమో, అందుకే పొల్యూటెడ్ థాట్స్ వస్తున్నాయి. Let them, పాపం.
సో you tell me, మీరు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు వన్స్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత?
శ్వేత గారు, I tell you one thing. Are you math student?
Yeah.
Okay, <clears throat> X common తీస్తాం కదా మనం ఈక్వేషన్ లో, why common తీస్తాం. ఎక్స్ కామన్ తీసి why common తీసి అప్పుడు ఫార్ములా డిరైవ్ చేసి ఒక సొల్యూషన్ వస్తుంది. అదే కదా మ్యాథ్స్ స్టూడెంట్?
అవును.
ఆ ఎక్సే me struggles. You have to take it common. అది కామన్ తీసి చూడాలి లైఫ్ ని.
ఓకే.
అది కామన్ తీయడం అంటే అర్థం ఏంటంటే అది ఉంటుంది, బట్ మనం దాన్ని పట్టించుకోకుండా లెక్కని మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం.
లాస్ట్ కి ఆ ఎక్స్ మనం డిరైవ్ చేస్తాం, బట్ ఎక్స్ ని మనం పట్టించుకోం, కామన్ తీసి పక్కన పెడతాం, నెంబర్స్ తో మనం క్యాల్కులేషన్ చేస్తాం. ఎక్స్ ఎలాగైతే ప్రాబ్లం మొత్తం ఉంటుందో దాన్ని కామన్ తీసి పక్కన పెట్టి మనం ముందుకు వెళ్తాము. స్ట్రగుల్ కూడా అంతే, దాన్ని మీరు కామన్ అనుకుని పక్కన పెట్టి ముందుకెళ్ళాలి. యాజ్ ఏ యాంకర్, ఇప్పుడు మీరు ఈ ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్గా, యాంకర్గా మీకు కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. ఆ కెమెరా వెనకాల నిద్రపోతున్న ఆయనకు కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి, మా వాడికి సాయి కొన్ని స్ట్రగుల్స్ ఉంటాయి. Everybody will have struggles. Who was not having struggles? Tell me. Everybody will have struggles. వాటిని మనం పక్కన పెట్టి ఆలోచిస్తేనే you will go up to మీరు కళ్యాణ్ గారి వరకు ఎలా వెళ్ళారు అనేది. That you should have some driving force.
So problem ని ప్రాబ్లమ్ లా తీసుకోకుండా ప్రతిసారి ఒక లెసన్ లా తీసుకుంటారు.
అందరికీ ఉంటాయి. మీరు అన్నట్టు గర్ల్స్ కి ఎక్కువ ఉంటాయి, గర్ల్స్ కి బాధ్యతలు ఎక్కువ ఉంటాయి, భారాలు ఎక్కువ ఉంటాయి, ఫోర్సెస్ ఎక్కువ ఉంటాయి, అబ్లిగేషన్స్ ఎక్కువ ఉంటాయి, గర్ల్స్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి, జడ్జ్మెంట్స్ ఎక్కువ ఉంటాయి, అన్నీ ఎక్కువ ఉంటాయి. But you should not take it so much to head. If you are know yourself, if your family knows you, నేను ముందుకు వెళ్తున్నాను, నా రెస్పాన్సిబిలిటీస్ ఇవి, నా స్ట్రగుల్స్ ఇవి, అంతే. ఆ రెండే పక్కన పెట్టుకో చూసుకుంటూ ముందుకెళ్ళాలి. ఈలోగా ఎవరేమనుకుంటున్నారు, ఎవరు నా గురించి ఏం ఆలోచిస్తున్నారు అన్నారా, అంతే అయిపోయింది. You lost.
Nivita, అంటే మీరు వచ్చిన ప్రతి ప్రాబ్లమ్ ని ఒక లెసన్ లా తీసుకొని దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకొని ముందుకెళ్ళిపోతుంటారా?
అంతే. 100 అండ్ బిగినింగ్ లో అలా లేను. It's not like I'm born like this, ఏం లేను. But over period of time you will learn కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీ దగ్గర ఒక 1 lakh తీసుకున్నాను, నేను మిమ్మల్ని చీట్ చేశాను. రేపొద్దున మళ్ళీ మా సాయి ఒక 1 lakh తీసుకున్నాడు, చీట్ చేశాడు. తర్వాత మీ ఫ్రెండ్ ఇంకో 1 lakh ఇచ్చాడు, చీట్, ముగ్గురు చీట్ చేసాం. మీరు నాలుగో వ్యక్తికి 1 lakh ఇచ్చేటప్పుడు మీరు మీ మైండ్ ఎలా ఉంటుంది?
డెఫినెట్ గా ఇవి వస్తాయా రావా అని ఆలోచించి
మారుతుంది కదా. You will learn కదా. మేబీ మీరు ఇవ్వకుండా ఉండుండొచ్చు, ఇస్తే కూడా ఒరే నువ్వు గ్యారంటీగా ఇస్తావా అని పేపర్ మీద రాసుకొని కొంచెం కేర్ తీసుకుని ఇస్తారు.
ఒక అగ్రిమెంట్
శ్వేత గారు ఎందుకు ఇలా మారారు? ఆవిడకు వచ్చిన experiences from Nivita, from Y, from X, ఇవన్నిటి వల్ల శ్వేత ఒక వన్ ఫైన్ డే ఒకలాగా మెచ్యూర్ గా అయింది.
చాలా ఫ్రెండ్స్ ని మీట్ అయినప్పుడు, ఎస్పెషల్లీ ఇన్ ఇండస్ట్రీ, వాళ్ళని ఒక 5 years back నేను చూసినప్పుడు ఒకలా ఉంటారు. ఇప్పుడు నేను వాళ్ళని ఎప్పుడైనా ఏదైనా కాఫీ షాప్ లో కలిసినప్పుడు మేము మాట్లాడుతుంటే they are very matured. అంతకు ముందు 5 years back పిచ్చి పిచ్చిగా, క్రేజీ క్రేజీగా.
For example, if somebody talks to me over a phone in a different way, different, అప్పుడు it's also age కదా శ్వేత గారు. ఇప్పుడు మీరు 15 ఏళ్ళప్పుడు ఉన్నట్టు 25 ఏళ్ళప్పుడు ఉండరు, 25 ఏళ్ళప్పుడు ఉన్నట్టు 30 ఏళ్ళప్పుడు ఉండరు. సో it's మీరు గ్రో అవుతున్నప్పుడు కూడా మీ మైండ్ కూడా గ్రో అవుతుంది కదా. ఇప్పుడు somebody talks to me like that on the phone, నాకేమంత irritation రాదు, ఇడియట్ అనుకుని పెట్టేస్తాను. అప్పుడైతే నన్ను అలా అంటాడా, నన్ను ఎందుకు ఇలా అంటాడు, how the hell he talks to me like that, how dare he is, వీడికి నేను బుద్ధి చెప్పాలి, వీడికి నేను ఎలాగైనా రియాక్ట్ అవ్వాలి, వీడికి నేను డిషుమ్ డిషుమ్ చేయాలి, లేకపోతే రౌడీలు పెట్టి కొట్టించాలి, పోలీస్ కేసు పెట్టాలి, ఈ థాట్స్ అన్ని వస్తాయి when you're young. ఇప్పుడు వీడి మీద నేను ఇంత ఎనర్జీ పెట్టాలా, వీడి గురించి నేను ఇంతసేపు ఆలోచించాలా, ఏ ఫాల్తుగాడు అని. That's the way you think now, because your time is limited. మనం ఏజ్ అయ్యే కొద్దీ మనకి ఏం అర్థమవుతుంది? మన బ్యాంక్ లో డబ్బులు అయిపోతుంటే మనకి ఏం అర్థమవుతుంది? మిగిలిన డబ్బుల్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. అలాగే మన ఏజ్ అవుతున్నప్పుడు కూడా మనకు ఒకటి గుర్తు రావాలి, మిగిలిన ఇయర్స్ ని you should not waste on creepy people. You should be very very జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఇన్ని ఇయర్సే ఉన్నాయి, ఈ దాంట్లో వీళ్ళకి టైం లేదు, గో గో అని you should not mind. So that's the only way. You should not care whatever idiots talk about you, you should not care. And definite గా మీ ఆరాన్ని దెబ్బతీయడానికి, మీ ఫోకస్ని దెబ్బతీయడానికి కావాలని కూడా కొంతమంది బయలుదేరుతారు. But you should allow them కదా. మీరు మీ ఇంటి డోర్ తీస్తేనే కదా ఏ పందైనా కుక్కైనా లోపలికి వస్తుంది. Be careful before you open the door.
Super Nivita.
అంతే కదా. మీరు ఓపెన్ డోర్ చేసి ఇలా రమ్మని మంచం మీద ఎక్కించి కూర్చోబెట్టి తర్వాత వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అంటే why you open the door? Before opening the door double check, వీడికి అర్హత ఉందా వీడు. That's
so ఇలాంటి పాఠాలు నేర్చుకున్నారా నివిత మీరు?
బాగా.
బాగా నేర్చుకున్నారా? అంటే ఇండస్ట్రీ
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.